మా వ్యాలంటైన్స్ డే ఇలా అవుతుంది అని నేను అస్సలు అనుకోలేదు. సో ప్రతిసారి మా వారి నాకు సర్ప్రైజ్ చేస్తారు. సో ఈసారి మా వారికి నేను సర్ప్రైజ్ చేద్దామని నేను ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేశానన్నమాట. ఆ కేక్ పెద్ద ఫేక్ అయిపోయింది. సో ఎందుకు అలా అయిందో మీరే చూసేయండి. మీకు ఏమన్నా అర్థమైతే నాకు కామెంట్ చేసేయండి. సో నేను ఇక్కడ ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. సో నేను కొంచెం షుగర్ అండ్ కొంచెం బెల్లంని యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆ బెల్లాన్ని కరిగించుకుంటున్నాను అనమాట. సో పానకం ఏం అక్కర్లేదు, బెల్లం కరిగితే చాలు. సో తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి స్మెల్ లేని ఆయిల్స్ ఉంటాయి కదా, నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. అందులోకి కొంచెం కర్డ్ తీసుకున్నాను ఒక బౌల్తోని. అండ్ దాన్ని మంచిగా మిక్సీ చే మిక్స్ చేసుకోవాలి అనమాట. నేను స్పూన్తోనే మిక్స్ చేసేసుకున్నాను. ఆయిల్ అండ్ కర్డ్ మంచిగా కలిసిపోవాలి. తర్వాత ఇందులోకి గోధుమ పిండి అండ్ నేను ఒక హాఫ్ కప్పు రవ్వని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇందులోకి చిటికెడంత salt and baking soda and baking powder ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా పిండిని మంచిగా కలిపేసుకోవాలి అన్నమాట. సో తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకుని దానిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ముందుగానే ప్యాన్ని మనం రెడీ చేసుకోవాలి అన్నమాట. ఒక టెన్ మినిట్స్ అట్లా హై ఫ్లేమ్లో ఉంచి మంచిగా అది వేడి అయిపోతుంది అన్నమాట. సో తర్వాత కేక్ బౌల్లోకి ఈ పిండిని ట్రాన్స్ఫర్ చేసుకొని లోపల యాడ్ చేసేసుకుంటున్నాను. చూసేయండి. సో కేక్ బ్యాక్ సైడ్ అయితే చాలా బాగా వచ్చింది, అంటే మాడిపోకుండా అలా వచ్చింది. కానీ పైన మాత్రమే ఇట్లా ఎందుకు వచ్చేసిందో నాకు అర్థం కాలేదన్నమాట. ఇక్కడ చూసేయండి, పైన అంతా చీలిక వచ్చేసింది అనమాట. ఇలా వస్తుందని నేను అనుకోలేదు. సో ఫైనల్గా నా కేక్ అయితే టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంది అన్నమాట. ఫ్లఫీగా కూడా వచ్చింది, యమ్మీ యమ్మీ టేస్ట్ ఉంది. ఇంట్లో చేసాం కదా, చాలా బాగుంటుంది. బయట వాటికంటే పోలిస్తే ఇది చాలా బెటర్. ఇంకా అలా కట్ ఏం చేసుకోలేదు బయట, కానీ ఇక తినేసామన్నమాట. అలా ముక్కలు ముక్కలు చేసుకొని తినేసాము. టేస్ట్ పరంగా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.